ఏం సుఖం? ముందు మన మనసు మార్చుకోవాలి కదండి. క్షేమం కోసం పరుగులు తీస్తున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా భక్తి భావం పెరిగిపోతుంది. రాయికి మొక్కుడు రాయికి మొక్కుతున్నాడు, చెట్టుకు మొక్కుడు చెట్టుకు మొక్కుతున్నాడు, అక్కడ దేవుడు ఉన్నట్టు అక్కడికి మొక్కుతున్నారు, కొండలకి కోనలకి పరుగెత్తుతున్నారు, మాలలేస్తున్నారు. దేనికోసం అంటే క్షేమం కోసం. క్షేమం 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 కోసం. ఉంటుందా క్షేమం? ఎవరి అలా క్షేమం? దేవుడు అనుగ్రహించాలి. దేవుడు అనుగ్రహిస్తేనే ఆ క్షేమం ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి ఆ క్షేమం అనేది దేవుడు ఇవ్వాలి. మనం సంపాదించుకున్నది ఏదైనా, మనం కలిగి ఉన్నది ఏదైనా క్షేమంగా ఉండాలి అంటే ఆయన దయ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దయ లేకపోతే మనమేమీ చేయం. ఏం సుఖం? ముందు మన మనసు మార్చుకోవాలి కదండి. క్షేమం కోసం పరుగులు తీస్తున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా భక్తి భావం పెరిగిపోతుంది. రాయికి మొక్కుడు రాయికి మొక్కుతున్నాడు, చెట్టుకు మొక్కుడు చెట్టుకు మొక్కుతున్నాడు, అక్కడ దేవుడు ఉన్నట్టు అక్కడికి మొక్కుతున్నారు, కొండలకి కోనలకి పరుగెత్తుతున్నారు, మాలలేస్తున్నారు. దేనికోసం అంటే క్షేమం కోసం. క్షేమం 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 కోసం. ఉంటుందా క్షేమం? ఎవరి అలా క్షేమం? దేవుడు అనుగ్రహించాలి. దేవుడు అనుగ్రహిస్తేనే ఆ క్షేమం ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి ఆ క్షేమం అనేది దేవుడు ఇవ్వాలి. మనం సంపాదించుకున్నది ఏదైనా, మనం కలిగి ఉన్నది ఏదైనా క్షేమంగా ఉండాలి అంటే ఆయన దయ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దయ లేకపోతే మనమేమీ చేయం. ఏం సుఖం? ముందు మన మనసు మార్చుకోవాలి కదండి. క్షేమం కోసం పరుగులు తీస్తున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా భక్తి భావం పెరిగిపోతుంది. రాయికి మొక్కుడు రాయికి మొక్కుతున్నాడు, చెట్టుకు మొక్కుడు చెట్టుకు మొక్కుతున్నాడు, అక్కడ దేవుడు ఉన్నట్టు అక్కడికి మొక్కుతున్నారు, కొండలకి కోనలకి పరుగెత్తుతున్నారు, మాలలేస్తున్నారు. దేనికోసం అంటే క్షేమం కోసం. క్షేమం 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 కోసం. ఉంటుందా క్షేమం? ఎవరి అలా క్షేమం? దేవుడు అనుగ్రహించాలి. దేవుడు అనుగ్రహిస్తేనే ఆ క్షేమం ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి ఆ క్షేమం అనేది దేవుడు ఇవ్వాలి. మనం సంపాదించుకున్నది ఏదైనా, మనం కలిగి ఉన్నది ఏదైనా క్షేమంగా ఉండాలి అంటే ఆయన దయ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దయ లేకపోతే మనమేమీ చేయం. ఏం సుఖం? ముందు మన మనసు మార్చుకోవాలి కదండి. క్షేమం కోసం పరుగులు తీస్తున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా భక్తి భావం పెరిగిపోతుంది. రాయికి మొక్కుడు రాయికి మొక్కుతున్నాడు, చెట్టుకు మొక్కుడు చెట్టుకు మొక్కుతున్నాడు, అక్కడ దేవుడు ఉన్నట్టు అక్కడికి మొక్కుతున్నారు, కొండలకి కోనలకి పరుగెత్తుతున్నారు, మాలలేస్తున్నారు. దేనికోసం అంటే క్షేమం కోసం. క్షేమం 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 కోసం. ఉంటుందా క్షేమం? ఎవరి అలా క్షేమం? దేవుడు అనుగ్రహించాలి.
దేవుడు అనుగ్రహిస్తేనే ఆ క్షేమం ప్రతి మనిషికి, ప్రతి